Hey viewers, welcome back to another exciting video. ఈ వీడియోలో మనం క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకుందాం చూద్దాం. ఈరోజు ఇంకా మాకు సమ్మర్ వచ్చే టైం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈరోజు నుంచి కొద్దిగా చలి తగ్గిపోయి మొత్తం ఇంకా ఎండల్లోకి వెళ్ళిపోతాం. సో ఇంకా అయిపోతుంది కాబట్టి ఎందుకో ఈరోజు చేసుకోవాలనిపించింది. క్యాలీఫ్లవర్స్ కూడా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట మొన్న తెచ్చుకున్నప్పుడు. ఆ రోజు ఒలిసి పెట్టుకున్న తర్వాత ఇంక బాగా ఆకలేస్తుందని అనిపించింది. పార్ట్ టైం నుంచి వచ్చి టైర్డ్ అయిపోయిన తర్వాత సో సర్లే అని try చేసాం అనమాట. ఎలా వస్తుందా ఏంటా అని చెప్పి, కానీ చాలా క్రిస్పీగా ఫ్లేవర్ఫుల్గా వచ్చిందనమాట. మంచిగా ఉడికి క్రిస్పీనెస్ కూడా చాలా బాగుందనమాట. ఏం లేదు, బిలో ఫైవ్ మినిట్స్ లోపల చేసుకోవచ్చు. ఫస్ట్ బౌల్ తీసుకుని తగినంత ఉప్పు, మేము కొద్దిగా స్పైసీ తింటాం కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాం. ఎందుకంటే స్పైసీ అవసరం అంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. కరివేపాకు దొరకదు కాబట్టి మేము కరివేపాకు పొడి యూజ్ చేస్తున్నాం. ఇది ఇండియా నుంచి వచ్చిందనమాట. సో ఇంకా కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్ది కార్న్ ఫ్లోర్, ఒక కప్పు బేసన్, ఒక కప్పు రైస్ ఫ్లోర్, ఇలా అన్నీ ఈ మూడు ఫ్లోర్స్ వేసుకుని ఆ మా కింద ఉప్పు కారాలు అన్నిట్లు కలిసేలాగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పేస్ట్ కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. కొద్దిగా ఈ గ్రేవీ అనేది దానికి పట్టాలి కాబట్టి మంచిగా కలుపుకుని ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు క్యాలీఫ్లవర్ అంతా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి మన కోట ఎలాగా మసాలా మొత్తం. సో అలా కలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే మనం వేసినప్పుడు మనకి అది అనేది బాగా క్రంచీగా అండ్ క్రిస్పీగా వస్తుంది అనమాట. ఒకప్పుడు ఒక్కొక్కటి ప్యాన్లో ఆయిల్ పోసుకుని తగినంత, సో దానికి ఒక్కొక్కటి కొద్ది కారం లేదో చూసుకుని ఫస్ట్ కొంచెం వేసుకుని మొత్తం మొత్తం వాయిలా వేసేసుకోవాలన్నమాట. ఒక two minimum minimum two minutes లోపలే ఫ్రై అయిపోతుంది. ఒక మీడియం కాకుండా హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సో అలా పెట్టుకుంటే మీడియం కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుని మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, అప్పుడు లోపల దాకా బా కుక్ అయ్యి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మరీ హైలో పెట్టి మరీ లోలో పెట్టినా కానీ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసేసి బాగోదు టేస్ట్ అనేది, ఫ్లేవర్. ఇలా మీరు చూస్తున్న విధంగా కొంచెం క్రిస్పీ వచ్చేదాకా వేగనిచ్చాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. మరీ వేయించితే నల్లగా అయిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత మంచి మంచిగా తిప్పుకొని ఇప్పుడు తీసేసుకోవచ్చు వాయిని. అలా మేము ఒక ఐదారు వాయిలే వచ్చినాయి అనమాట. మేము రెండు క్యాలీఫ్లవర్స్తో చేసాం కాబట్టి మీకు తగ్గిన ఒక క్యాలీఫ్లవర్ని చేసుకోవచ్చు. సో ఇలా మొత్తాన్ని మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మంచిగా మేము ఇంకొద్దిగా స్పైసీనెస్ యాడ్ చేసుకోవడానికి కొద్దిగా చిల్లీస్ అవి కూడా వేయించుకున్నాం అనమాట. కట్ చేసుకుని లైట్గా చిల్లీస్, ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేయించుకున్నాం. సో బాగుంటుంది తినేటప్పుడు అని చెప్పి try చేస్తాం. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే క్యాలీఫ్లవర్ మంచూరియా అయినా చేసుకోవచ్చు. మేము ఇట్లా జస్ట్ పకోడీలా చేసుకుందాం అనుకున్నాం కాబట్టి క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ తినేసాం అనమాట. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వచ్చిందనమాట. ఒకవేళ మీకు గనక ఈ ఫుడ్ వీడియో కానీ ఏమైనా నచ్చుతుంది మన ఛానల్ అనిపిస్తే please like and share to our channel. ఇలా నేను ఇంకా ఎగ్జైటింగ్ వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను అనమాట. ఏమన్నా మీకు మంచి మంచి వీడియోస్ కావాలనిపిస్తే యూఎస్లోవి కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చేయటానికి చూస్తా.